మహిళలను ఆర్థికంగా బలోపేతం చేస్తూ అన్ని రకాలుగా చైతన్యవంతులను చేయడానికి ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి సంబరాలను నిర్వహిస్తుందని కొండపాక మండల ఏపీఎం మగ్దూమ్ అలీ అన్నారు. ప్రతి మహిళా సభ్యురాలు సంఘంలో తీసుకున్న డబ్బులను వృధా కాకుండా వాడుకొని సకాలంలో చెల్లించి మండల వెలుగు సమైక్యను జిల్లాలో మొదటి స్థానంలో ఉంచేలా సహకారం అందించాలని కోరారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలోని మండల మహిళా సమైక్య భవనంలో ఇందిరా మహిళా శక్తి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కొండపాక మండల ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, పలు శాఖల అధికారులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనంతరం ఉమ్మడి కొండపాక మండలంలోని అన్ని గ్రామాల వివోఏలు, సీసీలు, పలు పాఠశాలల అమ్మ ఆదర్శ కమిటీ సభ్యురాళ్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలో పదకొండు వందల యాభై ఆరు మహిళా సంఘాలకు గాను తొమ్మిది వందల అరవై మూడు సంఘాలకు వడ్డీ లేని రుణాలు ప్రభుత్వం మంజూరు చేసినట్లు తెలిపారు. ఉమ్మడి మండల వ్యాప్తంగా రెండు కోట్ల ఇరవై మూడు లక్షల నలభై మూడు వేల రూపాయలు ఒక సంవత్సర కాలానికి తిరిగి ఇవ్వడం హర్షించదగ్గ విషయమన్నారు. అదే తరహాలో సంఘంలో ఉండి మరణించిన పన్నెండు మంది సభ్యులకు గాను ఐదు మంది సభ్యులకు ఇన్సూరెన్స్ మంజూరైనట్లు తెలిపారు. ఈ నెల తొమ్మిదవ తేదీ నుండి మొదలు పదకొండవ తేదీ వరకు గ్రామాలను నిర్వహించే ఇందిరా మహిళా శక్తి సంబరాలను అందరూ విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కొండపాక మండలం వెలుగు సమైక్య సిబ్బంది పాల్గొన్నారు.
మహిళా సమైక్య కార్యాలయంలో ఇందిరా మహిళా శక్తి సంబరాలలో భాగంగా అన్ని గ్రామాల అధ్యక్షులను మరియు వివోఏలను పిలిపించి ఇక్కడ సమావేశం నిర్వహించి ఇందిరమ్మ మహిళా శక్తి సంబరాల యొక్క ప్రాధాన్యత వాళ్ళకు తెలియజేయడం జరిగింది. ఈరోజు మండల స్థాయిలో కార్యక్రమాన్ని నిర్వహించి ఈ సంబరాన్ని పండగ వాతావరణంలో చేసుకోవడం జరిగింది. రేపు తొమ్మిదవ తేదీ అన్ని గ్రామాల్లో గ్రామైక సంఘాల పరిధిలో వివోఏలు అన్ని సంఘ సభ్యులతో ఈ కార్యక్రమం మీద అవగాహన మరియు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సన్నద్ధం చేసి వాళ్ళకు మార్గదర్శకాలు తెలియజేయడం జరిగింది. సంఘాల్లో లేని సభ్యులందరినీ కూడా సంఘాల్లోకి చేర్పించడము, సంఘం ఉన్నటువంటి సంఘాలను బలోపేతం చేయడము, ఆర్థిక చేకూర్పులో భాగంగా వాళ్లకు ఫైనాన్షియల్ అసిస్టెన్సీ బ్యాంకుల ద్వారా కల్పించడము, రుణ సదుపాయాలను కల్పించిన వాటిలో నలభై శాతము గృహ ఉపకరణ అవసరాలకు గృహ అవసరాలకు అరవై శాతము ఆదాయ అభివృద్ధి కార్యక్రమాలకు వాడుకోవాలని చెప్పి ఎంసీబీల ద్వారా వాళ్ళ రుణ డాక్యుమెంట్లో పొందుపరిచినట్టు వినియోగించుకోవాలని చెప్పి సూచించడం జరిగింది. బ్యాంకుల ద్వారా రుణాలు తీసుకున్నటువంటి ప్రతి మహిళా సభ్యురాలందరికీ కూడా ప్రభుత్వము ఇన్సూరెన్స్ ఇస్తుంది. లోన్ బీమా మరియు ప్రమాద బీమా. తీసుకున్న అప్పుకు ఇన్సూరెన్స్ ఎలాంటి ప్రీమియము సభ్యురాలు ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా ప్రభుత్వమే పూర్తి స్థాయిలో ప్రీమియం కట్టుకొని కడుతుంది.